Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ కారం బూందీ. ఈ కారం బూందీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది బూందీ ప్రిపేర్ చేసే టైంలో మెత్తగా రావడం, క్రిస్పీగా రాకపోవడం, పూస పూసగా రాకపోవడం జరుగుతూ ఉంటుంది. నేను చెప్పే ఈ చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేయండి, ప్రతి బూందీ కూడా క్రిస్పీగా పూస పూసగా వస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ కారం బూందీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకోండి. అందులో టూ కప్స్ దాకా శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని తీసుకున్న టైంలోనే జల్లించి తీసుకోవాలి. మనకు జల్లించి తీసుకోవడం వల్ల పిండి చాలా స్మూత్గా వస్తుంది. నేనైతే ముందుగా జల్లించి తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇంతే వేసుకోవాలని ఏం లేదు, మనం లాస్ట్లో అయిపోయిన తర్వాత కూడా కారం బూందీలో సాల్ట్ వేసుకోవచ్చు. ఇందులో లైట్గా పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం అనేది ఆప్షనల్, కాకపోతే వేసుకుంటే లైట్గా క్రిస్పీగా వస్తాయి కారం బూందీ. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవడం వల్ల పిండి కన్సిస్టెన్సీ అనేది పల్చగా రాకుండా ఉంటుంది. బూందీ బ్యాటర్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే బూందీ అనేది చాలా చక్కగా పొంగుతాయి. బూందీని ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా ఆయిల్ అనేది చాలా హై హీట్లో ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పొగలు రావాలి ఆయిల్. ఇలా హై హీట్లో ఉండే ఆయిల్ అనేది పొగలు పొగలుగా వచ్చినప్పుడే మనం బూందీని వేయాలి. అలా వేసినప్పుడు మాత్రమే బూందీ అనేది పూస పూసగా వచ్చి బాగా పొంగుతుంది. ఇప్పుడు బూందీ మేకర్ని తీసుకొని బూందీలను అయితే వేయాలి. మీకు బూందీ మేకర్ మార్కెట్లో అయితే అవైలబుల్ ఉంటుంది. ఇంట్లో ప్రజెంట్ లేనప్పుడు ఒక చిన్న చిల్లుల గరిటె తీసుకొని కూడా వేసుకోవచ్చును. బూందీ గరిటె పైన పిండి వేస్తూ ఇలా లైట్గా పైన ఒక బౌల్ తీసుకొని ప్రెస్ చేసుకోవాలి. బూందీని మనం తీసుకున్న ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేంత వరకు వేయాలి. ఎప్పుడైతే స్ప్రెడ్ అయ్యింటుందో మొత్తం అప్పటితో స్టాప్ చేయాలి. ఇంకా వేసామంటే ఒకదానిపై ఒకటి పడి బూందీ అనేది మెత్తగా వస్తుంది. బూందీ వేసిన తర్వాత మనం తీసుకున్న ప్యాన్ థిక్నెస్ని బట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బూందీ అనేది మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. అంతవరకు కూడా ఇలా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బూందీ అనేది ఇక్కడ మనకు మంచి గోల్డెన్ కలర్లో వచ్చింది, క్రిస్పీగా కూడా వచ్చింది. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఇలాంటి జాలరున్న గరిటెలో తీసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ టైం వేసేటప్పుడు బూందీని ఒక థర్టీ సెకండ్స్ హీట్ చేసిన తర్వాత ఆయిల్ని వేయాలి. ఎందుకంటే లాస్ట్ టైం వేసిన బూందీ మొత్తం ఆయిల్ హీట్ని అబ్జర్వ్ చేసేస్తుంది. సో నెక్స్ట్ టైం వేసేటప్పుడు కూడా ఆయిల్ అనేది చాలా హై హీట్లో ఉండాలి.
అన్ని కారం బూందీలను ప్రిపేర్ చేసిన తర్వాత అదే ఆయిల్లోకి పల్లీలు, పుట్నాల పప్పులు తీసుకోవాలి. ఈ పల్లీలు పుట్నాలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి, సాల్టు, మిర్చి పౌడర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకొని పక్కకు ఉంచి పెట్టుకుందాం. ఫ్రై చేసిన బూందీని, పల్లీలను, పుట్నాలను అన్నిటి కలిసి ఒక ప్లేట్లో ఇలా పెట్టి ఉంచుకున్నాను. వీటన్నిటిని కలపడానికి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మిక్చర్ని వేయాలి. వేసి గ్రైండ్ చేసిన వెల్లుల్లి కారం ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసిన కరివేపాకును కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కారం బూందీ అయితే రెడీ అయిపోయిందండి. సంక్రాంతి ఫెస్టివల్ అయితే వస్తుంది. మనం చాలా పిండి వంటలు, స్వీట్స్ని చేస్తాము. వాటి కాంబినేషన్గా హాట్గా ఈ మిక్సర్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. పండగ స్పెషల్ పిండి వంటలు కావాలంటే మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. అలాగే సంక్రాంతి ఫెస్టివల్కి చేసుకునే రెసిపీస్, భోగి రోజు చేసుకునే రెసిపీస్ అప్కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.